మిత్రులారా నమస్తే. మనం అరిటాకు అనగానే అరిటాకు భోజనానికి లేకపోతే అరటిపళ్ళు తినడానికి మనకు తెలుసు. అయితే ఈ యొక్క అరటి మొక్కలో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని మనము డాక్టర్ శకుంతల మేడం గారు, ఆయుర్వేద ఎండి గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. సో ఇది మనకి అందరికీ తెలిసినటువంటి అరటి చెట్టు, మ్యూజా పారడైజియాకా అంటాము. సో ఈ అరిటాకులో అంటే కాలిన గాయాలకి గనక పౌల్టీస్ లాగా అంటే కలకం లాగా పేస్ట్ లాగా చేసి అప్లై చేసినట్లయితే ఇమీడియట్ గా మనకి రిలీఫ్ వస్తుంది. అంతేకాకుండా కొన్నిసార్లు వూండ్ అంటే గాయాల నుంచి చీము గారుతా ఉంటుంది కదా, పస్ డిశ్చార్జ్ వచ్చేటప్పుడు ఈ దీన్ని గనక మనం అప్లై చేసుకున్నట్లయితే వెంటనే చీము గారడం అనేది ఆగిపోతుంది. పవర్ఫుల్ గా అంటే ఏదైనా వేడి వస్తు చెప్పుకున్నాం కదా, కాలిన పసు కూడా ఎప్పుడు వస్తుంది, బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అయినప్పుడు, బ్యాక్టీరియా ఉన్నప్పుడు మాత్రమే పసు జనరేట్ అవుతుంది అనమాట. సో అలాగా యాంటీ బ్యాక్టీరియా ఆకులు పనిచేస్తాయి. అంతేకాకుండా ఈ ఆకుని కొద్దిగా హీట్ చేసి వేడి చేసి దాని నుంచి వాటర్ ఇలా ప్రెస్ చేస్తే నీరు వస్తుంది. ఆ నీటిని చెవి నుంచి వచ్చేటటువంటి డిశ్చార్జ్, చెవిలో చెవిలో చీము గారినా కానీ, చెవి నొప్పికి కానీ, అయితే డైరెక్ట్ జ్యూస్ వేయకూడదు, హీట్ చేసి పిండితే వచ్చిన జ్యూస్ ని కనుక ఈర డ్రా ఆ ఈర డ్రాప్స్ లాగా కనుక వేసినట్లయితే చెవి నొప్పి తగ్గుతుంది, డిశ్చార్జ్ కూడా.
అంటే చెవిలో చీము కారుతున్నది, చెవి నొప్పి కూడా పనిచేస్తుంది, గోరువెచ్చగా ఉండేది వేసుకోవాలి.
అంతేకాకుండా మనం ఈ మొదలు చూస్తున్నాం కదా, కాండం అన్నమాట. దీనిని గనక దాని యొక్క రసాన్ని ఎప్పుడన్నా కట్ చేసినప్పుడు, కావాలని కట్ చేయకపోయినా ఎప్పుడన్నా కట్ చేస్తుంటాం.
గలగొట్టినప్పుడు కట్ చేస్తాం కదా మేడం, అప్పుడు.
సో ఆ జ్యూస్ దాని యొక్క రసాన్ని గనక ఏలకల పౌడర్ తోటి, ఇలాచీ తోటి కనుక తీసి కిడ్నీ పేషెంట్, కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి లేదా కిడ్నీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అనమాట.
అవును.
సో ఈ విధంగా మనము అరిటాకుని ఎంతో బాగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అరటి పండుని మామూలుగా గైనకలాజికల్ డిజార్డర్స్ లో ఏంటంటే వంగభస్మం అని ఒకటి ఉంటుంది ఔషధము. ఆ ఔషధం సేవించిన వెంటనే మనము ఒక అరటి పండుని తినాలన్నమాట. ఎందుకంటే ఆ ఔషధము విపరీతమైనటువంటి వేడిని చేస్తుంది, కానీ మన యూట్రస్ ని చాలా క్లెన్జింగ్ గా చేస్తుంది. కానీ అలాంటి దాని యొక్క వేడి, ఉత్పత్తి అయిన వేడిని తగ్గించడం కోసం వెంటనే అరటి పండుని ఔషధంగా కనుక సేవించినట్లయితే మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా గర్భసం గర్భాశయానికి సంబంధించిన వ్యాధుల్లో దీన్ని వాడుకోవచ్చు.
ఓకే మేడం, నమస్తే. Thank you madam గారు.
నమస్తే.